హలో ఫ్రెండ్స్, ఈరోజు Gujaratలోని ఒక బట్టల షాప్కి తీసుకెళ్తాను మీ అందరినీ. ఇక్కడ బాందిని శారీస్ చాలా ఫేమస్. మార్వాడీస్ క్యాజువల్గా కట్టుకుంటూ ఉంటారు కదా ఇలాంటి చీరలు, కానీ ఇంత కాస్ట్ ఉంటాయని ఎప్పుడూ అనుకోలేదండి. ఈ శారీ వచ్చి 7000, 7000. ఈ రెడ్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో ఉన్న ఈ శారీ 7000. నేను బాందినీస్లో ఇంకా వెరైటీస్ ఏమైనా ఉన్నాయేమో చూపించండి, ఇప్పుడైతే కొనుక్కోను తర్వాత కొనుక్కుంటానని చెప్తే ఆయన అందులో ఉన్న మోడల్స్ నాకు వచ్చి చూపించారు. ఇది జస్ట్ ప్రింటెడ్ అనమాట, బాందినీలో ఒక ప్రింటెడ్ అంట. ఇది కూడా 3000 చెప్పారు. ఎందుకు అంత కాస్ట్ నాకు అర్థం కాలేదు ఈ శారీ. సరే పోన్లే. నెక్స్ట్ ఒక బ్లూ కలర్ శారీ తీసుకొచ్చారు. ఇదేంటంటే బాందినీ శారీనే, కాకపోతే దాని మీద కొంచెం చిన్న మిర్రర్ వర్క్ వచ్చిందన్నమాట. ఇది పీకాక్ కలర్ కాంబినేషన్తో డిజైన్ చేశారు దీన్ని. యాక్చువల్లీ బాందిని అంటే ముడి వేయడం, కట్టడం అని మీనింగ్ హిందీలో. సో శారీ అంతా ఏం చేస్తారు అంటే వీళ్ళు ముడులు వేసి చీరని రంగు నీళ్ళు అంటే డై వేస్తారన్నమాట. ఆరిపోయాక చీరని లేదా డ్రెస్ని గట్టిగా పట్టుకుని లాగితే ఆ ముడులన్నీ ఊడిపోయి అప్పుడు మనకి ఒరిజినల్ కలర్ చీర కలరు మనకి ఆ ప్లేస్లో డాట్ లాగా కనిపిస్తుంది. ఈ పీకాక్ కలర్ కాంబినేషన్తో ఉన్న శారీ వచ్చి 9000.
ये प्राइस कितने का भैया ये? हाँ, ये वाला
ఇది కలర్ కాంబినేషన్ బాగుంది కదా.
12,000 का। अच्छा।
నాకైతే ఈ శారీ కలర్ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది. బాందిని ప్రింట్ వచ్చి పింక్ ఉంది, ఇంకా జరీ వర్క్ కూడా చాలా బాగుంది. కట్టుకుంటే చాలా మంచి అఫీషియల్ లుక్ వస్తుంది. కానీ కాస్ట్ అయితే ఎక్కువే, 12,000 చెప్పారు. మనకైతే పట్టు చీర వచ్చేస్తుంది కదా అని ఖచ్చితంగా అనుకుంటాం మనము. ఫుల్ బార్డర్ అంతా పింక్ కలర్ జరీ వచ్చింది, ఇంకా డాట్ కూడా మనకి పింక్ కలర్ వచ్చింది. అందుకే కొంచెం చీర హైలైట్గా కనిపిస్తుంది కట్టుకున్న వెంటనే. ఇప్పుడు మనకి ఇంకొక బ్లూ కలర్ శారీ తీసుకొస్తున్నారు. ఈ శారీ వచ్చి 7000 సంథింగ్ 9000 చెప్పారు. బాందినీలోనే ఇది ఒక మోడల్ అంట. అంటే ఒక బాక్సెస్ టైప్లో, ఒక చెక్ బాక్సెస్ టైప్లో ఇది జరీని తీసుకొచ్చి బాందిని ప్రింట్ కూడా వేశారు. ఎక్కడెక్కడ మనకి బాందిని ప్రింట్ కావాలనుకుంటున్నామో అలాగా మనం ముడులు వేసుకుంటూ వెళ్ళాలి. అదే డిజైన్లో ముడులు వేసుకుంటూ వెళ్తాము. తర్వాత దాన్ని రంగు నీళ్ళలో ముంచుతాం. దీని ఫినిషింగ్ కూడా ఒక జరీ ఇచ్చారు. దీన్నంట గజబ్ సిల్క్ అంటారంట ఈ శారీని. గజబ్ సిల్క్ బాందిని శారీ అని చెప్పారు.
हाँ जी, कलर भी अच्छा है ना।
9,000 का है।
29.
29,000। अच्छा, इतनी महंगी होती है बांधनी में?
ये बांधनी के साथ ये पूरा हैंड वर्क है।
ओके।
Hand work.
ఇంత కాస్టా అని అతని ముందే నేను నా ఆశ్చర్యం మొత్తం వెళ్ళగక్కేశాను. అయితే 29,000 ఎందుకు ఇంత కాస్ట్ అంటే మొత్తం హ్యాండ్ వర్క్ అని చెప్పారన్నమాట. నార్మల్గా బాందిని చీరే హ్యాండ్ మేడ్, ఎక్కడెక్కడ డాట్ కావాలో అక్కడక్కడ మనం తాళ్ళు కట్టుకుంటూ వెళ్ళాలి. దాంతోపాటు ఇది ఏంటంటే థ్రెడ్ వర్క్ అన్నమాట, అది కూడా హ్యాండ్ మేడ్. ఇది తయారు చేయడానికి చాలా డేస్ పడుతుందంట, అందుకనేసి చాలా కాస్ట్. మనకి నేత చీరలు ఎలా నేస్తామో అవి ఎలా కాస్టో ఇవి కూడా అంతే అన్నమాట Gujaratలో. ఇప్పుడు వస్తుంది.
और एक स्टार्टिंग वाला नहीं करोगे?
धीरे धीरे।
ठीक है। मैम कितना है? 1100। बताती हूँ, बिल भेजती हूँ आपको।
1120।
1120, 1100 ही लेंगे वो।
చూసారా ఎంత సరదాగా అనిపించిందో ఇది. బాందిని ముడులు ఏవైతే వేసున్నాయో దాన్ని ఓపెన్ చేశారన్నమాట వీళ్ళు. ఇది ఒక డ్రెస్ చున్నీ. నేను సరదాగా అడిగేసరికి వాళ్ళు నా ముందే దాన్ని ఓపెన్ చేసి చూపించారు.
हमने निकाल दिया था। 1100।
ఇంకా ముందు కూడా ఉంది దాని ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి చూడండి, red and black, green and red, ఇంకా వైట్ కలర్ కూడా చాలా బాగుంది, సైడ్ ఉంది.
1120।
ఇది ఈ బాందిని డ్రెస్సెస్ వచ్చి 800 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఎవరైనా గుజరాత్ వస్తే కంపల్సరీ బాందిని డ్రెస్సులు కొనుక్కునే వెళ్తారు. ఇక్కడ చూడండి, ఇదిగో ఇవన్నీ ముడులు వేసి ఉన్నాయి చూడండి, ఇక్కడ క్లియర్గా కనిపిస్తున్నాయి మీకు. అది ఓపెన్ చేయడం కూడా చూపిస్తారు.
ये भी उसी क्रॉस में खींच लेंगे।
అదిగో అలా ఓపెన్ అవుతాయి అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కంపల్సరీ లైక్ చేయండి. అంతేకాకుండా మీకు ఏ చీర నచ్చిందో కూడా నాకు కమెంట్ చేయండి.
उसका फोटो भेजो, हो जाएगा, नहीं तो मैडम से करवा लीजिए।
ఇంకా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
हाँ,
Thank you for watching. ఇవన్నీ బాందిని శారీస్లో ఉన్న కలర్స్ ఇంకా డ్రెస్సెస్ కూడా.
980।
మీకు నచ్చింది అనుకుంటున్నాను వీడియో, ఖచ్చితంగా లైక్ చేయండి, మర్చిపోకండి.